జస్ట్ మిస్ అయిపోయిన మన ఎంపీ గారు లక్ష్మారెడ్డి గారు, అదే మాదిరిగా మా సంజీవరెడ్డి గారు, మా మాజీ కార్పొరేటర్లు, తెలంగాణ ప్రజలు యావత్ ప్రపంచం ఎదురు చూస్తుంది సభ ఎట్లయితుందని. ఎందుకంటే అంత ఆకర్షణ అయిపోయింది, అంత అట్రాక్షన్ అయిపోయింది ఇరవై ఏడు తారీఖు సభ. ఎందుకు? ఈ పదహారు నెలల కాంగ్రెస్ చేసిన పనులు మొత్తం దరిద్రం అయిపోయింది. పదహారు నెలలు తెలంగాణ అంతా నీళ్లు లేవు, కరెంటు లేవు, ఎక్కడ లేవు, పంటలకు నీళ్లు లేవు, సాగునీరు లేదు, ఎరువులు సరిగ్గా దొరుకుతలేవు, కరెంటు సరిగ్గా వస్తలేదు, ప్రజలకు ఏవైనా ఆరు గ్యారెంటీలు ఏమి లేవు. వాళ్ళు ఇచ్చిన ఫెయిల్ అయ్యారు కాబట్టి ఇంత ప్రజలందరూ కూడా ఒక ఏమనుకున్నారంటే వాళ్ళ మాయమాటలు ఇవి ఒక నమ్మిర్రు, ఇవన్నీ స్కీములు ఆరు గ్యారెంటీలు ఇవన్నీ ఇస్తారనుకున్నారు. కానీ వాళ్ళంతా ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అయిపోయాక మళ్ళా ప్రజలలో ఒక ఒక ఉద్యమం మాదిరిగా మళ్ళా మాకు కేసీఆరే కావాలి, మళ్ళా మాకు బీఆర్ఎస్ పార్టీ కావాలి, మాకు పదేళ్ళు దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిండు మా కేసీఆర్ గారు అని పెద్ద ఎత్తున కేటీఆర్, కేసీఆర్ మళ్ళా రావాలని ప్రజలలో మొత్తం ఒక ఉద్యమం మాదిరి.
ఒకటే, రాష్ట్ర ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా లక్షలాది మంది తరలి రావడానికి చలో వరంగల్ ప్రోగ్రాం ప్రోగ్రాం కూడా ఇప్పుడు ఆ ప్రోగ్రాం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి మన మల్లన్న గురించి మన అందరికీ తెలుసు.
బయటికి రండి అందరు. జై తెలంగాణ, జై కేసీఆర్, చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్, జై కేటీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై పీర్జాదిగూడ, జై పీర్జాదిగూడ, చలో వరంగల్.